భగవంతుడు ఎన్నో రూపాలతో దుష్ట సంహారం చేయటం కోసం అవతరిస్తూ ఉంటాడు. అలాంటి అవతారాలలో కృష్ణావతారము చాలా గొప్పనైనటువంటిది. ప్రతి ఒక్కరూ కూడా కృష్ణ భగవానుడి యొక్క మూర్తిని చూసి తనివి తీరా ఆరాధన చేస్తూ ఆ యొక్క నామంలో ఆనంద పారవస్యంతో ఊరలాడుతూ ఉంటారు. ఎంతోమంది అసలు ఆ కృష్ణ అన్నటువంటి నామంలోని అంత ఆనందం దాగుకొని ఉంది. మనసుకి కనుక ఆలంబన లేకపోతే అది ఎక్కడికి పడితే అక్కడికి పరిగెడుతూ ఉంటుంది. అంటే మనకు ఒక సందేహం వస్తుంది, ఎందుకు పరమాత్మ ఇన్ని రూపాలు స్వీకరించాలి, ఒక రూపం అయితే సరిపోతుంది కదా అని. మనకి నాలికకి రుచికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పదార్థం ఇష్టమవుతూ ఉంటుంది. అలాగే భగవన్మూర్తి కూడా అంది. కొంతమందికి అమ్మవారి రూపాన్ని పట్టుకుంటారు, కొంతమంది రామరూపాన్ని పట్టుకుంటారు, కొంతమంది కృష్ణ పరమాత్మ యొక్క రూపాన్ని పట్టుకుంటారు. ఏ ఆలంబన లేకుండా మనసుని కనుక వదిలేసామనుకోండి, అది ఎక్కడికి వెళ్దామా, ఏ షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్దామా, లేకపోతే ఏ సినిమాకి వెళ్దామా, ఇంకెక్కడికైనా మనసు ఆనందించేటట్టు తనువు ఆనందించేటట్టుగా మనం తిరుగుదామా అని ఆలోచిస్తుంది. అన్నిటికంటే గొప్పనైనటువంటిది ఈ మానవ జన్మ. ఈ మానవ జన్మని మనము ఇప్పుడే సార్థకం చేసుకోవాలి. మరి అలాంటి ఆలంబన కోసము ఏదో ఒక మూర్తి పట్టుకోవాలి. కాబట్టే ధర్మాన్ని రక్షించటం కోసము, అధర్మం పెట్టరేగిపోతున్నప్పుడు దుష్ట సంహారం చేయడం కోసము పరమాత్మ అనేక రూపాలని ధరించాడు. నిజానికి రూపమెత్తాల్సినటువంటి అవసరం లేనటువంటి పరమాత్మ మనందరి మీద ప్రేమతోటి, కనికరంతో, కరుణ అనేటటువంటి దానితోటి రూపాన్ని ధరించాడు. అలాంటి రూపాలలో గొప్పనైనటువంటి రూపము కృష్ణ పరమాత్మ యొక్క రూపము. గోరూపాన్ని ధరించినటువంటి భూమాత బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి తన యొక్క గోడుని వినిపించుకుంటూ ఉంది. అయ్యా, మీరే కదా సృష్టికర్త. ఈ భూలోకంలో ప్రతి ఒక్కరూ కూడా అనేక పాపాలు చేస్తూ సజ్జనులని శిక్షిస్తున్నారు, దుర్జనులు పెరిగిపోతూ ఉన్నారు, రాక్షసులు పెరిగిపోతూ నాకు భారం పెరిగిపోతోంది అని తన యొక్క బాధని తెలుసుకుంది. ఎప్పుడెప్పుడు భూమికి భారం అవుతుందో తెలుసా అండి? భూమికి ఎంతమంది జనులు పుట్టినా, ఎన్ని బిల్డింగులు కట్టినా భారం కాదు, కానీ పాపం ఎప్పుడైతే పెరిగిపోతుందో అది భూమి భారంగా తలుస్తుంది. కాబట్టి రాక్షసులు ఎక్కువయ్యేసరికి ఆవిడ కూడా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంది. అయ్యా, నా భారాన్ని తీర్చండి, నేను ఈ భారాన్ని ఓర్చుకోలేకపోతున్నానని చెప్పగానే వెంటనే బ్రహ్మగారు, నేను సృష్టికర్తని మాత్రమే, స్థితికర్త అయినటువంటి విష్ణుమూర్తిని మనం వేడుకుందాము, ఎందుకంటే అందరినీ రక్షించాల్సింది శిక్షించాల్సింది కూడా ఆయనే కదా. కాబట్టి ఆయన్ని మనం వేడుకుందాము అంటూ ఆయన విష్ణు సహస్రనామాలతో అంటే పురుష సూక్తంతో విష్ణుమూర్తిని ప్రార్థించగానే వెంటనే ఆయన ఎంతో కరుణామయుడు కాబట్టి ఈ దుష్ట సంహారం చేయడం కోసం నేనే అవతారం ఎత్తబోతున్నాను. అన్నిటికంటే విలక్షణమైనటువంటి అవతారం. ఈ అవతారంలో కన్నులు తెరవనటువంటి వాడి నుంచి అంటే పసిపాపడిగా ఉన్నప్పటి నుంచి కూడా దుష్ట సంహారం చేయటం మొదలు పెడతాను. భూమిని ప్రశాంతంగా ఉండమని చెప్పమని అశరీరవాణి వినిపించగానే బ్రహ్మగారు దాన్ని భూమాతకు చెప్పాడు. నువ్వేమీ చింతించొద్దు, నారాయణుడు ఒక రూపాన్ని ఎత్తపోతున్నాడు. ఈ రూపం చాలా విచిత్రమైనటువంటిది. ఈ రూపంలో ఆయన చాలా పసితనం నుంచి కన్నులు తెరవని కడుచిన్ని పాపడై దానవి చనుబ్రాలు త్రావి చంపే అన్నట్లుగా కన్నులు కూడా పూర్తిగా తెరవనటువంటి పసిపాపడిగా ఉన్నప్పటి నుంచే రాక్షసుల్ని సంహరించటం మొదలు పెడతాడు. కాబట్టి నువ్వు హాయిగా వెళ్ళిపో అని భూమాతని పంపించేశాడు. ఎంత కరుణామూర్తి చూడండి. భూమికి భారం ఎక్కువైపోతుంది అంటే ఇక ఈ సృష్టి ఉండదు అన్నటువంటి ఆలోచనతోటి అసలు అవతారం ఎత్తడానికి అవసరం లేనటువంటి పరమాత్మ ధర్మాన్ని నిలపడం కోసము, సజ్జనులని రక్షించటం కోసము ఏ ఏ యుగాలలో ఆయా యుగానికి తగ్గట్టుగా అవతారాలని ధరిస్తూనే ఉన్నాడు. అలా అవతారం ఎత్తి మనందరినీ రక్షించడమే కాదండి, మనకి ధర్మాన్ని ప్రబోధిస్తున్నాడు. ఈ అవతారంలో అయితే జగదాచార్యుడై భగవద్గీతని కూడా మనకి ఉపదేశం చేశాడు. అంతటి గొప్పనైనటువంటి అవతారము ఈ కృష్ణ పరమాత్మ యొక్క అవతారం. ఈ అవతారంలో ప్రతి లీల కూడా చాలా గొప్పనైనటువంటిదే. ప్రతి లీల మనం చదివినా విన్నా ఎంతో కొంత ఫలితాన్ని మన ఖాతాలో వేసుకొని తీరుతామంతా ఆనందదాయకంగా ఉంటాయి కృష్ణ పరమాత్మ యొక్క లీలలన్నీ కూడా. చిన్నతనం నుంచి, పుట్టినప్పటి నుంచి కూడా ప్రతి లీల కూడా మనసుని ఆనందపరిచేటట్లుగానే ఉంటుంది. ఆ లీలలన్నీ కూడా భాగవతంలో దశమ స్కందంలో ఎంతో చక్కగా వ్యాస భగవానుడు అలాగే పోతన గారు ఎంతో చక్కగా మన జాతికి అనుగ్రహించారు. ఆ కృష్ణ పరమాత్మ యొక్క లీలల్ని తలుచుకుంటూ ఆయన చేసినటువంటి చేష్టల్ని మనం నెమరు వేసుకుంటూ ఎంతో ఆనందంగా ఆ కృష్ణ పరమాత్మని మనము ఈ భాగవతంలో దర్శనం చేసుకుందాం. స్వస్తి.